హాయ్ ఫ్రెండ్స్, ఎందుకో మనసు చాలా బాధగా ఉంది. ఏదో మూవీలో చెప్పినట్టు కనిపించని శత్రువుతో గొడవ పెట్టుకోవాలనిపిస్తుంది. ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా రోజులు గడుస్తున్నాయి తప్ప జీవితంలో మార్పు లేదు. రోజు రోజుకి అప్పుల ఊబిలో పడిపోతున్నట్టు ఉంది. రాజకీయ నాయకులు సామాన్య ప్రజలు సమస్యలు పేరు చెప్పి తీరుస్తామని చెప్పి నెగ్గిన తర్వాత డబ్బులు పలుకుబడి ఉన్న వాళ్ళకి మాత్రమే వంగి పనిచేస్తారు. పోనీలే మన కష్టం మీద ఆధారపడి జీవిద్దాం అనుకుంటే రోజుకి 10 గంటల శ్రమ, నెలకు 15,000 సంపాదన ఎంతవరకు సరిపోతుంది? అద్దెలు, హాస్పిటల్ ఖర్చులు, పిల్లల ఫీజులు, తినడానికి, ప్రయాణం ఖర్చులు ఎట్సెట్రా. ప్రభుత్వం పథకాలు ఏదైనా పెట్టినా మనకు రావు. Ration card, caste certificate, income certificate మనం అప్లై చేస్తే రిజెక్ట్ అవుతాయి. అదేంటో 4-5 వేలు లంచం ఇస్తే వచ్చేస్తాయి. అదెలా? 40-50 సంవత్సరాలు వచ్చాక కూడా మంచి జాబ్ కోసం వెతుక్కోవాల్సింది. జాబ్ ఇప్పిస్తామంటూ డబ్బులు కడితే, ఏదో ఆశతో డబ్బులు కడితే వాడు అటు నుంచి అటు పరారు. పోనీలే చుట్టాలను హెల్ప్ అడిగితే వాళ్ళకి రక్త సంబంధం కన్నా డబ్బును బట్టి దగ్గర దూరం చుట్టాలా అని డిసైడ్ చేస్తారు. బంధువుల కన్నా రాబంధువులు బెటరు, ఎందుకంటే అవి చనిపోయాకే పీక్కు తింటాయి. మరి బంధువులు పనికి మాలిన సలహాలు ఇవ్వడానికే తప్ప. సరేలే తెలుసున్న వాళ్ళు అని, మంచి పలుకుబడి వ్యక్తిత్వం ఉన్న మనుషులని జాబ్ ఇప్పించమని అడిగితే అప్పుడు బయటపడుతుంది నిజరూపం. మాకేంటి పులితోలు కప్పుకున్న గుంటనక్కలు కొంతమంది ఉంటారు. కొంతమంది పాపం హెల్ప్ చేసే గుణం ఉన్న వాళ్ళ పరిస్థితులు బాగోవు. లేదా దేవుడు అటువంటి వాళ్ళను తీసుకెళ్ళిపోతాడు. ఏ దేవుడైనా కరుణిస్తాడని గుడి చుట్టూ తిరిగినా ఫలితం ఎప్పుడొస్తుందో ఎదురు చూడాల్సిందే. పోనీ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుని కొంత సంపాదిద్దాం అనుకుంటే 4 బూతులు 2 కొయ్యగంతులు వేసే వాళ్ళకున్న డిమాండ్ మాలాంటి వాళ్ళకి ఉండదు అని గ్రహించాను. అలా అని నేను తగ్గను, నా విలువలను పోగొట్టుకోను. ఎప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా చెరిగిపోయిన నా చిరునవ్వు ఇప్పుడు మెల్లగా మాయం అవుతుంది. తెలిసి నోటితో కానీ చేతలతో కానీ ఎవరికి నేను అపకారం చేసింది లేదు. ఏదో సాంగ్లో పాడినట్టు డబ్బు ఉంటే సుబ్బిగాడు కూడా సుబ్బరాజు గారు అవుతారు అంటారు, నిజమే కదా. కోటీశ్వరులు అంటే ద్వేషం కాదు, అసూయ కాదు. ఒకరిని నొప్పించే ముందు మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎవరి సహాయం లేకుండా పైకి ఎదిగామా అని ఒక్కసారి ఆలోచించుకోండి.
ఈ భూమి మీదకి ఏమీ పట్టుకు రాలేదు, ఏమీ పట్టుకుపోము. కానీ జీవితకాలంలో ఏ సమస్య లేకుండా కొన్ని రోజులైనా జీవించాం అని చెప్పుకోవడానికి కొన్ని రోజులు ఉండాలిగా. చూద్దాం, ఎప్పుడో ఒక రోజు నా కోసం ఎదురు చూస్తుంది అని ఆశతో మీ గీత.